Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం వీడియోకి ఒక్క చిన్న లైక్ అయితే కొట్టండి. ఎందుకంటే ఈ మధ్య వీడియోస్కి వ్యూస్ కూడా ఎక్కువగా రావట్లేదు. సో ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఇందాక మీరు చూసారు కదా, అక్కడ వచ్చేసి మా తమ్ముడికి నేను అన్నం ఇవ్వడానికి అయితే వెళ్ళాను అనమాట. అది మా రిజర్వాయర్ కాలువ కట్ట, తెలుగుగంగ కాలువ అది. ఇక్కడ ఏంటంటే బస్సులో ఆ రాత్రి టైం వచ్చేసి సిక్స్ థర్టీ సెవెన్ అయింటుంది అనమాట ఈజీగా. ఆ టైంలో మా వరుణ్కి నక్షత్రకి ఏంటంటే కనుక బేకరీలకి వెళ్ళి ఎగ్ పఫ్ తినాలనిపిస్తుంది అంట. సతాయిసారు, ఎంత సతాయిసారంటే ఇంకా చుక్కలు చూపిస్తున్నారు నాకు. నా బ్యాడ్ టైం ఏంటంటే నా బండి స్టార్ట్ అవ్వట్లే ఆ టైంకి నాకు. అరే బాబా ఏంట్రా వీళ్ళు ఇంత సతాయిసారి, బండి స్టార్ట్ అవ్వట్లేదు అని చెప్పి ఇప్పుడు రెడీ కూడా అవ్వలేదు, అస్సలు రెడీ అవ్వలేదు. ఎలా ఉన్నాము అలాగే బండి స్టార్ట్ చేద్దాం అనుకుని వెళ్ళాము, బండి స్టార్ట్ అవ్వలే. ఉన్నఫలంగా తీసుకెళ్ళి బస్ ఎక్కించేసేసాను నేనైతే కనుక. అంటే ఎలా ఉన్నామో అలా వెళ్ళి బస్ ఎక్కేసామన్నమాట. ఏం చేద్దాం, కొన్ని కొన్ని సార్లు ఏంటంటే కొన్ని కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ అవ్వలేమన్నట్టు. వీళ్ళ విషయంలో అయితే నేను అస్సలు అవ్వలేకపోయాను నేను. ఇంకా సరే ఏదైతే అదైంది, ఎట్లుంటే ఏముంది, మనమే కదా రోజు చూసే మొక్కలే కదా అనిపించింది అనమాట. బట్ ఈరోజు అయితే కొంచెం దారుణంగానే ఉన్నాంలే, ముగ్గురం అలానే ఉన్నాం అనమాట. బండి కదా అనేసి నేను కొంచెం రెడీ అవ్వకుండా ఏమవ్వకుండా అలానే ఎక్కేసామన్నమాట. ఇంకేం చేద్దాం, వీళ్ళ ఎగ్ పఫ్ కోసం మేము ఆలగడ్డకు వచ్చినాం బేకరీలో. గట్నే కొంచెం చిన్న పని కూడా ఉండే, ఆ పని కూడా చూసేసుకొని నైట్ అయితే మళ్ళీ రిటర్న్ అయిపోయాం. ఇక్కడ చూసారు కదా, బేకరీకి అయితే వెళ్ళి వీళ్ళకి ఏమేమి కావాలో అవన్నీ అయితే తీసేసుకున్నారనమాట. సరే ఒక ఎగ్ పఫ్ తిన్నారు, ఒక రెండు చాక్లెట్ బౌల్స్ ఏవో తీసుకున్నారు ఇద్దరు. ఇంకా పాలు పెరుగు అన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చేసామన్నమాట. బట్ నిజంగా చెప్తున్నా, నా లైఫ్లో ఫస్ట్ టైం ఇలా ఒక ఎక్స్పీరియన్స్ వీళ్ళతో నేను ఇలా చేయడం అనమాట. అంటే చిన్న ఎప్పుడు కూడా అంటే ఏమంటారు, నైట్ టైంలో ఇట్లా బస్సు ఎక్కి వెళ్ళడం అయితే ఎప్పుడు చేయలేదు. నేనైతే భయపడుతూనే ఉన్నా, మాకు లాస్ట్ బస్ కూడా మిస్ అయిపోతుంది, మేము ఇంక ఇంక ఆలగడ్డలో బస్ స్టాప్లో కూర్చోవాలి, బస్ స్టాండ్లో కూర్చోవాలి పోయా అనుకున్నాను నేనైతే కనుక. బండి స్టార్ట్ అవ్వట్లేదు, మా నాన్న బండి పని చేయట్లేదు, వీళ్ళేమో సతాయిస్తున్నారు. ఆ టైంలో ఆటోలు దొరకవు మా ఊరికి. అబ్బా మొత్తానికి ఎట్టకేలకు వీళ్ళకి కావాలనుకున్నవి తినిపించేసేసి ఇంకా లాస్ట్ బస్కి అయితే ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. బట్ ఒక మంచి ఎక్స్పీరియన్స్ అయిందబ్బా నాకు వీళ్ళతో ఈరోజు నైట్ అయితే.
అంటే వీళ్ళని సత్ వీళ్ళని సతాయించలేక ఎందుకు వీళ్ళని ఏడిపించడం అన్నట్టు ఆ టైంలో తీసుకెళ్ళడం, ఎలా ఉంటే అలా వెళ్ళిపోవడం, ఇదంతా కూడా నాకైతే చూడడానికి చాలా బాగా అనిపించింది. అంటే మళ్ళీ ఇట్లాంటి మూమెంట్స్ మనకు వస్తారో తెలియదు కదా, బట్ ఇది ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ అనే చెప్తాను నేనైతే కనుక. ఓకే, ఇది ఒక చిన్న వీడియో, ఒక మూడు నిమిషాల వీడియో మాత్రమే. ఎందుకో నా మనసుకు బాగా అనిపించి మీతో ఇలా షేర్ చేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి, వీడియో ఉందో కామెంట్లో షేర్ చేయండి. ఇంకేముందబ్బా, మా వరుణ్ గాడు మాత్రం ఎగ్ పఫ్ను చాలా ఇష్టంగా సంపుకున్నాడు మంచిగా. నక్షత్ర కూడా సరే ఒక ఎగ్ పఫ్ తినేసారు ఇంకా. ఓకే, బాయ్ బాయ్. వీడియోకి లైక్ చేయండి.